రాష్ట్రంలో కూరగాయల రేట్లు మండిపోతున్నాయి. డిమాండ్కు తగ్గట్టుగా ఉత్పత్తి లేకపోవడంతో 80 రూపాయలు ఉన్న టమాటా, మిర్చి ఏకంగా సెంచరీ దాటింది. రాష్ట్రంలో కూరగాయల ధరలు మండిపోతున్నాయి. డిమాండ్కు తగ్గట్టుగా ఉత్పత్తి లేకపోవడంతో కొద్ది రోజులుగా ధరలు పెరుగుతూ వస్తున్నాయి. మొన్నటి వరకు 80 లోపు ఉన్న టమాటా, పచ్చిమిర్చి ధర ఇప్పుడు ఏకంగా సెంచరీ మార్కును దాటేసింది. మరికొద్ది రోజులు ధరలు తగ్గే అవకాశం లేదని వ్యాపార వర్గాలు చెబుతున్నాయి. హైదరాబాద్ కూరగాయల మార్కెట్లోని ధరలు చూస్తే కిలో టమాటా ధర 100కు చేరింది. ఇక పచ్చిమిర్చి ధర ఏకంగా 120కు చేరింది. కేజీ బీరకాయ ధర 100 రూపాయలు ఉండగా గోరుచిక్కుడు ధర 100కు చేరింది. దీంతో మార్కెట్లోకి వెళ్లిన విక్రయదారులు ఏం కూరగాయలు కొనాలన్నా ఆలోచించే పరిస్థితి ఉంది. ఈ ఏడాది వేసవిలో ఎండల తీవ్రత ఎక్కువగా ఉండడంతో కూరగాయల ఉత్పత్తి భారీగా తగ్గిపోయింది. మే మాసంలో సగం రోజులు పూర్తయ్యాక రాష్ట్రంలో వర్షాలు మొదలయ్యాయి. దీంతో సీన్ క్రమంగా మారిపోయింది. వానలతో తడిసిపోవడంతో పాటు త్వరగా కుళ్ళిపోవడం సమస్యగా మారింది. పక్క రాష్ట్రాల నుండి భారీ మొత్తంలో కూరగాయలను దిగుమతి చేసుకుంటున్న పరిస్థితులు ఉన్నాయి. వీటి రవాణా ఖర్చులు కూడా అధికంగా ఉంటున్నాయి. హైదరాబాద్ నగరంలోని ప్రధాన మార్కెట్లకు ప్రస్తుతం వస్తున్న కూరగాయల్లో 70 నుండి 80% పక్క రాష్ట్రాల నుండే వస్తున్నాయి. మన రాష్ట్రం నుండి కేవలం 20% లోపే ఉంది. ఇక వానల రాకతో వాతావరణ పరిస్థితుల్లో మార్పులు సంభవిస్తున్నాయి. దీంతో త్వరగా కూరగాయలు కుళ్ళిపోతుండటంతో వ్యాపారస్తులు దిగుమతులను క్రమంగా తగ్గిస్తూ వస్తున్నారు. రాష్ట్రంలో చూస్తే ఈ సీజన్లో కొంత కరువు ఛాయలు కనిపించాయి. నీటి వసతి లేక చాలా ప్రాంతాల్లో కూరగాయల సాగు తగ్గింది. వీటి ప్రభావంతో కూడా ప్రస్తుతం మార్కెట్లో కూరగాయల ధరలు భారీగా పెరిగాయి. మరికొద్ది రోజులు కూడా పరిస్థితులు ఇలాగే ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం రాష్ట్రంలో వానాకాలం సాగు నడుస్తోంది. ఇందుకు సంబంధించిన పంట జులై, ఆగస్టు మాసంలో చేతికి వస్తుంది. వీటి ఉత్పత్తులు మార్కెట్లకు చేరితే మళ్లీ ధరలు తగ్గే అవకాశం ఉంటుందని వ్యాపారులు చెబుతున్నారు. అప్పటి వరకు సామాన్యుల జేబులకు చిల్లు పడే అవకాశం ఉందని అంటున్నారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.